అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1వ వచనం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, నీకు వెలుగు వచ్చింది కాబట్టి లేచి తేజరిల్లుము అని చెప్పి చెప్తున్నాడు అనమాట వాక్యం ద్వారా దేవుడు. చాలామంది నిరాశలో ఉంటారు, చాలామంది బంధకాల్లో బంధించబడి ఉంటారు, రకరకాల వ్యసనాల్లో బందీలుగా ఉంటున్నారు, అపవాది చేతిలో బందీలుగా ఉంటున్నారు. అంటే కొంతమంది ఇష్టపడి ఉంటున్నారు, అంటే ఇది నాకు బాగా నచ్చింది, ఇది చాలా బాగుంది అని చెప్పి ఇష్టపడి కొంతమంది ఉంటారు. కొంతమందికి ఇష్టం లేదు, పరిశుద్ధంగా జీవించాలని ఆశపడతారు, కానీ చాలా చోట్ల పడిపోతుంటారు, పడుతూ లేస్తూ ఉంటారు. ఆ పడిపోయి లేవాలి అని ఆశపడుతుంటారు కదా, వారందరితో దేవుడు చెప్తున్నాడు, నీకు వెలుగు వచ్చింది కాబట్టి నువ్వు లేచి తేజరిల్లుము అని దేవుడు చెప్తున్నాడు. Praise the Lord. ఇష్టపడకుండా అందులోనే ఉండి నాకు ఇదే కావాలి, నాకు ఇదే కావాలి, నాకు ఇదే నచ్చింది అనేవారితో దేవుడు ఈ మాట చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళతో చెప్పినా కూడా వాళ్ళు లేదు లేదు నాకు వెలుగు కాదు, కానీ నాకు ఇదే నచ్చింది కాబట్టి నేను దీంట్లోనే ఉంటా, నువ్వు నాకేం చెప్పొద్దులే, పక్కకు పో అంటారు. కాబట్టి ఎంతమంది నేను ఈ నిరాశలో నుంచి బయటపడాలి, నేను ఈ సంఖ్యల నుంచి బయటపడాలి, ఈ బంధకాల నుంచి నేను బయటకు రావాలి, ఈ కట్ల నుంచి నాకు విడుదల కావాలి, ఈ పాపం నుంచి నాకు విడుదల కావాలి, ఈ శాపం నుంచి నాకు విడుదల కావాలి, ఈ దోషముల నుంచి, నా అతిక్రమం నుంచి నాకు విడుదల కావాలి, నేను ఇంకా వాటిని చేయకూడదు, వాటి జోలికి నేను వెళ్ళకూడదు, ఈ పాపాన్ని నేను చేయకూడదు, వీటిని నేను అసహించుకోవాలి, ఇదిగో నేను చీకట్లో ఉన్న అంధకారంలో ఉన్న వీటి నుంచి నాకు విడుదల కావాలి, వీటి నుంచి నేను బయట రావాలి, ఇంకా ఎన్ని రోజులను నేను ఇలా చీకట్లో అంధకారంలో ఉండాలి, నాకొద్దు, నాకు నచ్చట్లేదు, నా యేసయ్య నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను ఈ పాపంలో ఉండకూడదు, ఈ పాపాన్ని నేను కొనసాగించకూడదు, నేను పరిశుద్ధంగా జీవించాలి ఆయన కోసం, ఇంకా నాకు ఇవి అవసరం లేదు, వీటిని నేను అసహించుకుంటున్నాను, కానీ పరిశుద్ధంగా జీవించాలని ఆశ నాకుంది, ఆలోచన నాకుంది, ప్రయత్నిస్తున్నాను, కానీ అనేక మార్లు పడిపోతున్నాను, పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఇలా ఉన్నాను, ఇదిగో ఇప్పుడు పడిపోయి ఇలా ఉన్నాను, లేవలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదని ఎంతమంది బాధపడుతున్నారో వారందరితో కూడా దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నీకు వెలుగు వచ్చి ఉన్నది కాబట్టి నువ్వు ఇంకా లే, చాలు, నీకు వెలుగు వచ్చింది, నేను నీ దగ్గరకు వచ్చినా, నువ్వు లే, ఇక నుంచి నువ్వు తేజరిల్లాలి, అనేకులను లేవనెత్తాలి, లే అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. కాబట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది ఏ ఏ బంధకాల్లో ఉన్నారో, ఏ సంఖ్యల్లో ఉన్నారో, మీ పరిస్థితి ఏంటని నాకు తెలియదు, కానీ నా దేవుడు చెప్తున్నాడు, నీకు వెలుగు వచ్చింది కాబట్టి నువ్వు లే, తేజరిల్లు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇక్కడ యోహాను సువార్త 1వ అధ్యాయము 4, 5 వచనాలు చూసుకుంటే, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను అని వాక్యం చెప్తుందనమాట. అంటే ఆయనే వెలుగై ఉన్నవాడు, ఆయనే జీవమై ఉన్నవాడు, ఆయన ఈ లోకంలో ప్రకాశిస్తున్నాడు, ప్రకాశిస్తూ అందరి దగ్గరకు వస్తున్నాడు ఆయన. కానీ ఈ చీకటి నుంచి, ఈ వ్యర్థమైన వాటి నుంచి బయటపడాలి అని ఆశపడే వాళ్ళందరూ కూడా ఆ వెలుగును గ్రహిస్తున్నారు, ఆయన్ని గ్రహిస్తున్నారు, ఆయన యొద్దకు వస్తున్నారు, రక్షించబడుతున్నారు. కానీ నాకు అంధకారమే కావాలి, నాకు చీకటే కావాలి, నాకు పాపమే కావాలి అనుకున్న వాళ్ళు ఆ వెలుగును గ్రహించట్లేదు. వారు చీకట్లో ఉన్నారు కాబట్టి వారు గ్రహించట్లేదు, వారు తెలుసుకోవట్లేదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ నేను వీటి నుంచి బయటపడాలని నువ్వు ఆశపడినట్లయితే ఖచ్చితంగా నా దేవుడు నీకు సాయం చేస్తాడు. ఆయన నీ యొద్దకు వచ్చాడు. నువ్వు ఇక నుంచి చీకట్లో ఉండవు, అంధకారంలో ఉండవు, ఆ బంధకాల్లో సంకెళ్ళలో ఉండవు, ఉండనివ్వడు ఆయన. Praise the Lord. కాబట్టి లే, ఇక నుంచి నువ్వు తేజరిల్లాలి. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఆ పాప శాప దోషాల నుంచి నాకు విడుదల కావాలని ఆశపడుతున్నారో ప్రతి ఒక్కరు కూడా యేసయ్య యొద్దకు రండి, ఆయన పాదాల దగ్గరికి రండి. ఖచ్చితంగా మిమ్మల్ని ఆయన లేవనెత్తుతాడు, వెలిగిస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి నాయన ప్రభా, ఈ వాక్యము ద్వారా మమ్మల్ని నాయన ప్రభా ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. ఈ వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరించినందుకు స్తోత్రాలు. ఈ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, అనేక మార్లు పడుతూ లేస్తూ, పడుతూ లేస్తూ ఈ పాపంలో పడిపోయా. నా పరిస్థితి ఏంటి, నేను ఇంకా లేవలేనా, నా బ్రతికింతేనా అని బాధపడుతున్నాను. బంధకాల్లో ఉన్నాను, సంకెళ్ళలో ఉన్నాను, కట్ట చేత కట్టబడి ఉన్నాను. నా పరిస్థితి ఏంటని ఆలోచన చేస్తున్నాను. ఈ వాక్యం ద్వారా నన్ను ధైర్యపరిచారు, స్తోత్రాలు. ఈ వాక్యం ద్వారా నీకు వెలుగు వచ్చినది లే, తేజరిల్లుని తండ్రి నాకు తెలియజేశారు, స్తోత్రాలు. ఇదిగో ప్రభా నాయనా, నాకు సహాయం చేయండి అయ్యా. నేను మీ కొరకు ప్రకాశించాలని ఆశపడుతున్నాను, మీ కొరకు వెలగాలని ఆశపడుతున్నాను, మీ కొరకు తేజరిల్లాలని ఆశపడుతున్నాను. నాకు సహాయం చేయండి అని ప్రభా. ఈ ఉదయకాల సమయం ఎంతమంది అయితే నాయన ప్రభా మీ పాదాలు పట్టుకుంటున్నారో వారందరి జీవితంలో మీరు అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయండి. వారిని లేవనెత్తి తండ్రి మీ వెలుగుతో వారిని నింపండి. ఆ బంధకాలు, సంకెళ్ళు, నిరాశల నుంచి వారికి విడుదలనివ్వండి తండ్రి. ప్రతి ఒక్కరు కూడా మీ కొరకు తేజరిల్లాలి, సహాయం చేయండి. కృపను అందించమని, దయ చూపెట్టమని, కనికరించమని, ప్రతి ఒక్కరి బంధకాలు, సంకెళ్ళు, కట్ల నుంచి విడుదలనివ్వని, నిరాశ నుంచి విడుదలనివ్వని సహాయం చేయమని సమస్తం మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.